రూపా చెప్పే ఇంకేం చేయాలో పోయి ముడుచుకొని రావాలి ఏ పోయేతా పోయేత్తా పడిసోని అట్లా నేను పది లెక్క పెట్టే లోపే పోయి రావాలి పది లెక్క పెట్టే లోప ఇట్లనే నీతో అయితే పో భయపడకు అత్త పందానికి రెడీ అయితే నువ్వు మగవని మావా గెలిచినవు మరి ఏందనుకున్నారా నేనంటే చెప్పే ఇంకేం చేయాలి ఏం లేదు అట్టిదే అంగి నీ కాలు బొట్టా గాబొత్తి వేసుకొని బొట్టనీళ్ళు ఎట్లా పట్టుకుంటాడత్తా కట్టలే ఆయన పట్టుకుంటానే పడోడా ఒప్పుకుంటా లేకపోతే నా నాతో అయితే నేను పట్టుకుంటా

ఇప్పుడు అర్థమైందా నువ్వు ముస్లినని ఇక తిరుగుపో పడుచో అని అనుకుంటా సిగ్గు లేదు ఏలువట్ ఆ స్వాతానికి జల కొడతాను అరే రమేష్ ఎవ్వరు నమ్మినా నమ్ముకున్నాను నువ్వు నమ్మినవరా అది చాలు నాకు అరే మామ నేనేదో పైసల కాచపడి పడి తిరిగితే నీకెట్లా మానం లేదురా ఎంతమంది చెప్పాలరా నీకు నువ్వు ముసలోనివి ముసలోనువి ముసలోనివి ముసలోనివి అరే రమేష్ గా